డొనేషన్స్ తెలియదా?
హ్మ్.
ప్రభుత్వంలో తీసుకునే డొనేషన్స్ తెలియదా?
అవును.
ఇవన్నీ తెలిసిన తల్లిదండ్రులు వాళ్ళు పోనీ ఏ అజ్ఞానంలో ఇదే మొదటిసారి వాళ్ళు అది చదువుతుంటే వాళ్ళకి తెలియదు కాబట్టి ఏదో చెప్పామంటే అర్థం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పీపీపీ అనే దాని సంగతి తెలుసు, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఇంపార్టెన్స్ వాళ్ళకి తెలుసు, కన్వీనర్ కోటా ఇష్యూ తెలుసు.
హ్మ్. అవును. హ్మ్. తెలుసు. హ్మ్.
ఇంకోటి నిన్నగాక మొన్న మీరిద్దరూనే చైతన్య పరిస్థితి, అదేందో దాని పేరేమంటారు, ఒక సెల్ఫ్ ఫైనాన్స్ అనే పేరుతో ఒక ఇది పెట్టుకొచ్చాడు.
హ్మ్. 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 అవును.
అది దుర్మార్గం.
హ్మ్. హ్మ్.
సెల్ఫ్ ఫైనాన్స్ అనేటటువంటి దాని ద్వారా కన్వీనర్ కోటా లేకుండా ఎట్లాగా పిల్లల్ని దోచుకు తింటున్నాడు, పీడించుకు తింటున్నాడు. మేము వస్తే ఆ ఫీజులు తగ్గిస్తాము, దాన్ని మొత్తం 100% గవర్నమెంట్ కాలేజీకి నడుపుతామని చెప్పారు.
హ్మ్. హ్మ్.
చెప్పిన వాళ్ళు ఇప్పుడు వచ్చేటప్పటికి రూట్ మార్చేసేసి అబ్బెబ్బే అతనిచ్చిన దీన్నే మేము అమలు చేస్తున్నాం అనే కాడికి ఇంకా మీరెందుకు పవర్లోకి, అది పీపీపీకి ఇచ్చని చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
పోనీ అది గవర్నమెంట్లో నడుపుతున్న పీపీ ఇది అతను ఆ కోట, కానీ మీరేమో ప్రైవేట్లో పీపీపీ కింద ఆ కోటా మెయింటైన్ చేస్తానంటున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
సేమ్ జీవోని ఇప్పుడుండే పీపీపీ కింద తీసుకునే ప్రైవేట్ వాళ్ళకి వర్తింప చేస్తారు.
అంటే మధ్యలో వాడు బాగుపడతాడు.
అది అప్పుడు ఏంటంటే గవర్నమెంట్ బాగుపడేది ఆ డబ్బులతో, గవర్నమెంట్కి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఆ ఖర్చు అయ్యేది కాబట్టి తీసుకునేవాడు.
హ్మ్. అప్పుడు. హ్మ్. హ్మ్.
ఇక్కడ అట్లా కాదే, ప్రైవేట్ వాడైతే వాడు దీంతో పాటు డొనేషన్ కూడా తింటాడే కామన్గా.
హ్మ్. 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 హ్మ్.
అది ఎంత దోపిడీకి గురవుతారు.
కానీ ఒక్కటి సార్ ఇక్కడ అర్థం కానిది ఏంటంటే, గతంలో jagan ప్రభుత్వం ఉన్నంతసేపు ఇలాంటి ఇష్యూస్ రాలేదు.